ఈ ఆ అన్ని పోయినాయి చేసింది లేదు చెప్పుకునేటందుకు లేదు చెప్తే నమ్మేటోడు లేడు అందుకే పిచ్చి పట్టుకుంది బీజేపీ వాళ్లకు మత పిచ్చి ప్రజల మధ్యలో భాష మధ్యల ప్రాంతాల మధ్యలో చిత్తు పెట్టి విభజించి ఎన్నికల్లో నిగ్గాలి అని ఆలోచన చేస్తున్నారు అట్లైనా వాళ్ళకి ఇది ఎవరు దొరకలే ఎవరు దొరికినా ఈ నుంచే మీరు బండ కేసు కొట్టిన ఆయన దొరికింది అరూరు రమేష్ ఎవరే ఆయన మీ భూములు మింగిన అనకొండ కాదా ఊరు ఊర్లో భూములు ఆక్రమించుకున్నాడు కాదా అంగి మార్చి రంగు మార్చి జెండ మార్చి వస్తే ఈ వరంగల్ ప్రజల అమాయకులు గుర్తుపడతారా ఏ రూపంలో వచ్చినా ఏ ఏ సమయొచ్చినా అరూరు రమేష్ ను బండసి కొట్టేది గ్యారంటీ ఈ అనకొండ అంతు చూసేది గ్యారంటీ ఇవాళ భూములు ఆక్రమించుకునే ఆరూరు రమేష్ కావాలన్నా పేద ప్రజలకు వైద్యం అందించి డాక్టర్ గా చదువుకొని రాణించి కరీం శ్రీహోరి నుండి తీసి నిజాయితీని వారసత్వంగా తీసుకొని పేదలకు సేవలు అందించాలన్న ఆలోచనతో ఇవాళ ఒక ఆడబిడ్డ బిడ్డ మీ ముందుకు వచ్చింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ శ్రీహోరి గారు టికెట్ అడగాలే నేను ఈ వేదిక మీద నుంచి స్పష్టంగా చెప్పదలుచుకున్న ఈ రాష్ట్ర ప్రజలకు శ్రీఆర్ గారు కాంగ్రెస్ సంప్రదించలే నేనే స్వయంగా శ్రీఆర్ గారి దగ్గరికి మా పెద్దల్ని పంపించిన ఎందుకంటే ఈ ప్రభుత్వంలో నిజాయితీ కలిగిన ప్రజలకు చిత్తశుద్ధితో సేవ చేసే నాయకులు నా ఎంబడి ఉంటే నా గౌరవం పార్టీ గౌరవం పెరుగుతుందని శ్రీహరి గారిని కాంగ్రెస్ లోకి తీసుకురండి చదువుకున్న డాక్టర్ కావేను ఎంపీని చేద్దామని చెప్పి ప్రతిపాదన నేను పంపించిన మన ప్రతిపాదన మీద కడియం సిఆర్ గారు ఆలోచన చేసి ఈ రోజు ఒక నిర్ణయం తీసుకున్నారు నాకు తెలిసి వారు నిర్ణయం తీసుకోకపోదురేమో కానీ బిజెపి లో ప్రజాస్వామ్యానికి ఒక ప్రమాదం పొంచి ఉన్నది బిజెపి ఇలా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రద్దు చేసి రాజ్యాంగాన్ని మార్చేసి దళితుల మీద గిరిజనుల మీద దాడులు చేసి ఈ రోజు ఈ ప్రజాస్వామ్యాన్ని దాడి చేసే ప్రయత్నం చేస్తుంది అంబేద్కర్ వాదిగా ఏపీసీడీ వర్గీకరణ కోసం కొట్లాడిన నాయకుడుగా ఈ రోజు ఈ దేశ రాష్ట్ర ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని కాపాడే అవసరం ఉంది అందుకే గాంధీ కుటుంబం నాయకత్వంలో పనిచేయడానికి ఈ రోజు కడియం శ్రీహరి గారు ముందుకు అందుకే మిత్రులారా ఇవాళ శ్రీహరి గారి దగ్గర కోట్ల రూపాయలు చూసే టికెట్ ఇవ్వలేదు శ్రీహరి గారి నిజాయితీని చూసే టికెట్ ఇచ్చిన కడియం కావ్యకు ఎంపీగా ఇచ్చినామంటే అంటే ఆనాడు కొండా సురేఖకు కాంగ్రెస్ టికెట్ ఇస్తే నాయకురాలైంది ఆ తర్వాత సీతక్క ఆదివాసీ బిడ్డ అడవుల నుంచి వచ్చిన బిడ్డ ఇవాళ మంత్రిగా సోనియమ్మ నాయకత్వంలో పనిచేస్తుంది అట్లనే అట్లనే మీ ప్రాంతం నుంచి మరొక ఆడ బిడ్డ కాంగ్రెస్ పార్టీలో నాయకురాలుగా ఎదుగుతుంది పార్లమెంటులో రాణిస్తుంది మీ సమస్యల మీద కొట్లాడుతుంది మీరు ఆశీర్వదించండి మీ బిడ్డను గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీ గలమై వినిపిస్తుంది డాక్టర్ కావ్య ఆరూరి రమేష్ కు ఓటేస్తే అనకుండా మీ భూములు మింగుతాడు ఎక్కడికి పోడు మీ భూములను నింగే పని మీదనే ఉంటాడు ఇవాళ పోటీ దేశం కోసం త్యాగం చేసిన ఇందిరా గాంధీ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ దేశం కోసం దేశంలో దేశ ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడానికి పదవి త్యాగం చేసిన సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా దేశాన్ని పట్టి పీడిస్తున్న నరేంద్ర మోడీ మధ్యల